రైతులకి ఎంత అన్యాయం చేశాడు, రైతుతో సంబంధం పెట్టాడు. ఏ రైతు పెడతాడు కౌలు రైతుకి? ఇదివరకే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ కాగితం తీసిపోయినా బ్యాంకులో లోన్ ఇచ్చారు. 40-50 గ్రూపులు ఉండే మా ఊళ్ళో పెనుగుళ్ళో, ఇవాళ ఒక్క గ్రూపు లేదు. రైతు సంతకం ఎందుకు పెడతాడు?
మరి అంటే బలవంతంగా లాక్కున్నాడు Chandrababu నాయుడు అసైన్ ల్యాండ్లు ఎస్సీల దగ్గర అని అన్ని ఆరోపణలు.
ఎస్సీల దగ్గర ఏం లాక్కున్నాడు, ఎస్సీల దగ్గర ఏం లాక్కున్నాడు? ఒకటి నా ఎస్సీలు అన్నావు బాగానే ఉంది. కౌలు రైతుకి లింకు పెట్టాడు. రైతు సంతకం పెడితేనే కౌలు రైతు కార్డు ఇవ్వమని. మరి అదేంటి కొమ్మలు లేక పొయ్యికి పొగబెట్టి ఇది చేసిన నువ్వు ఏ రైతుని ఏ ఉపయోగపడ్డావు? మాట్లాడితే నేను ఎస్సీ వాళ్ళు నా వాళ్ళు వాళ్ళు ఇది అంటాడు. నువ్వు ఎస్సీ వాళ్ళు 100కి 80% కౌలు రైతులు ఉండారు. వాళ్ళు ఒక్క బ్యాంకీ రుణం లేదు, ఒక ఇది లేదు. మొత్తం నేను చెబుతున్నా, నేను కౌలు రైతు అధ్యక్షుడినే. 40 గ్రూపులు మా ఊళ్ళో ఒక్క రూపాయి ఇలా కౌలు రైతు ఎంత నష్టపోతున్నాడు. బయట వడ్డీలకు పోతే 3 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ ఇది అంటున్నారు.
మరి ఇలాంటి పరిస్థితులు ఏమైనా సబ్సిడీలు ఏమైనా ఇస్తున్నారా?
ఏ సబ్సిడీ ఇది వరకే ఇచ్చారు, ఇప్పుడు ఏ సబ్సిడీ లేదు. ఒక పవర్ స్పేర్కు లేదు, ఒక దీనికి లేదు ఏ సబ్సిడీ. ఇదివరకు పట్టాలు ఇచ్చారు టార్బల్, అవి లేవు. ఈ అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, దాంట్లో సబ్సిడీ మందులు లేవు, యూరియా లేదు, ఏదీ లేదు. కౌలు రైతు ఈ సంవత్సరం ఎంత నష్టపోయాడు అనుకుంటున్నారో. కాలువ నీళ్లు రాక ఎండిపోయి ఇది చేసి ఎకరానికి 60,000 నష్టం ఖర్చు అయింది.
మరి పంట నష్ట బీమా ఇస్తున్నాను 80% ఇన్పుట్ సబ్సిడీ.
ఏది ఏది ఎక్కడ? ఇప్పుడు నా గ్రూప్ ఉంది, నేను చెబుతాను ఒకటిదైనా నేను నా గ్రూపుని ఎత్తేనిలా నేను పోయి అక్కడికి పోయి సాధించుకొచ్చా. ఇప్పుడు 0 వడ్డీ అన్నాడు, ఏటా నేను 20,000 వడ్డీ కడుతున్నా, ఇంతవరకు ఒక్క రూపాయి రాలే 0 వడ్డీ. ఏది నీ ప్రభుత్వం? ఎక్కడా? ఇదివరకు ఏ మాత్రం ఉండా అసలే కట్టి తెచ్చుకున్నాం. తిని తినలేదని అనకూడదు. Chandrababu టైంలో ఇవాళ 10,000 ఇస్తే ఆ 10,000 వరకే కట్టి మళ్ళీ తెచ్చుకున్నాం, వడ్డీ లేదు. ఇవాళ నువ్వు వడ్డీతో కట్టుకున్నాడు. బ్యాంకు వాడిని అడిగితే ఆయన మీ ముఖ్యమంత్రి వేయలేదు, మేమేం చేయం, ఆయన వేసినాడు మీకు ఇస్తాం అని చెబుతున్నారు. కౌలు రైతులు మాత్రం రైతు పొలం వేయినాడికేమో నష్టపరిహారం ఇస్తావు, పంట రుణం ఇస్తావు అన్నస్తావు. సేద్యం చేసేవాడు ఇవాళ కౌలు రైతు లేకపోతే అసలు పంట పండించేవాడే లేడు, పంట పండించేవాడు లేడు.
అదే
వాళ్ళ కౌలు రైతుల నోట్లో మన్ను కొట్టేవారన్నమాట. నువ్వు నా ఇది అని ఇది ఏడ 3 రాజధానులు కట్టలేడు, కానీ ఈ తడవస్తే ఆకాశంలో రాజధాని కడతాడంట. మూడింట్లో ఒకటి కట్టలేవు, కానీ ఆకాశంలో రైతులను ఎంత మోసం చేసావని కాలనీ రాలేదు ఎంత ఇది.
అంటే పేదోడికి రాజధానితో పని ఏముందని అంటున్నాడు.
పేదాడికి రాజధానితో పని లేక ఏముంటుంది? రైతు అభివృద్ధి ఇప్పుడు వీళ్ళు ఉన్నారు చదువుకున్న వాళ్ళు, జాబ్ క్యాలెండర్ అన్నావు, ఎంత నిరుద్యోగులు అయిపోయారు వాళ్ళు, ఎంత నిరుద్యోగం అయిపోయారు అది చూడండి.
అంటే వాలంటీర్లు ఇచ్చానని చెప్తున్నాడు కదా.
ఈ వాలంటీర్లు దేనికి? నీకు రాజకీయంగా ఉపయోగపడటానికి, దొంగోట్లు చేసుకోవటానికి, కులగరనని సంతకాలు తీసుకుని తీసుకుపోయి వాళ్ళ డబ్బులన్నీ కాజేయటానికి నీకు వాలంటీర్లు. ఏం వాలంటీర్లు వాళ్ళు?
నీకు రాజకీయానికి ఉపయోగపడటానికి వాలంటీర్ అంత తప్పితే రెండోది లేదు. రైతులను మాత్రం కౌలు రైతుల్ని చాలా కౌలు రైతులు రైతు భరోసా కూడా ఇస్తాను. వాళ్ళకి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ ఓసీలో కూడా భూమి లేని కౌలు రైతులు 20% ఉండారు. వాళ్ళకి ఇస్తున్నావా? వాళ్ళకి వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మనుషులు కదండి. మరి వాళ్ళకి ఎందుకు లేదన్నావు నువ్వు? ఇచ్చేవాడు అందరికీ ఇవ్వాలి. ఓసీలో 100కి 20% ఉండాలండి భూమి లేని కౌలు రైతులు. మరి వాళ్ళకేది? నేను ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకి కూడా రైతు సంతకం పెడితేనే, అది కూడా లేకపోతే లేదు కౌలు.
అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్? గత ప్రభుత్వంలో ఎలా ఉండేది?
గత ప్రభుత్వంలో ఇవన్నీ ఏడున్నాయి అసలు? ఏ కాగితం తీసుకుని బ్యాంకీ లోన్ ఇచ్చారంటే తెచ్చుకున్నారు, బాగుపడ్డారు. ఈ దీంట్లో బ్యాంకీలో ఇదే బ్యాంకీ ఏడుందిగా, ఏం ఒక్కడ కూడా లోన్ లేదు. మొత్తం వీటిలో వీళ్ళు రైతు సంతకం పెట్టమంటే రైతు ఎందుకు పెడతాడండి? రైతు సంతకం రైతు పెడతాడా? ఇప్పుడు నీ పొలం ఉంది, నాకు కౌలుకి ఇచ్చావు, నువ్వు సంతకం పెడతావా? మేము పంట రుణము, మాకు భూమి మీద రుణం కాదు, పంట రుణం ఏమోని. ఆ పంట రుణానికే కౌలు కార్డు ఉంటేనే ఈ క్రాప్ బుకింగు, ఏది బుకింగ్ నష్టపోతే రావటానికి. అది కౌలు కార్డు లేకపోతే ఈ క్రాప్ బుకింగ్ నష్టపరిహారం నువ్వు ఎవరికి ఇస్తున్నా? పొలం రైతులకి. అదే వైజాగ్లో ఉండాడికి, మద్రాసులో ఉండాడికి, బొంబాయిలో ఉండాడికి, అమెరికాలో ఉండాడికి నష్టపరిహారం ఇస్తున్నావు. ఇక్కడ ఉండాడు కౌలు రైతుకి ఎవరికి ఇచ్చాడు చెప్పమనండి. ఏడు ఉండ కౌలు రైతులు ఉండారు. ఇప్పుడు మన గుంటూరు జిల్లాలో ఎంతమంది ఉన్నారు? 30,000 కౌలు రైతులు ఉండారు. వాళ్ళకి ఒక్కడికి ఎవరికి ఏది ఓడిగా చేస్తారు చూడండి. మా ఊళ్ళో నేను చెబుతున్నా కదా, మా ఊళ్ళో 250 కార్డులు ఇప్పించా. ఇప్పిస్తే 9 మందికి రైతు భరోసా. అది ఆ 9 మందికి రైతు ఎందుకు పెట్టాడు? వాళ్ళు చెప్పిన పనులు చేస్తారు కాబట్టి. ఏది ఊడిగా వాడు అరే అక్కడ పోరారు ఇక్కడ పోరారు అంటే ఆ అభిమానం చేత వాళ్ళు పెట్టారు. ప్రతి మా వాళ్ళకి ఎవడికి లేదు. ఇప్పుడు నాకు ఇంతవరకు సున్నా వడ్డీ రాలా. నేను 3 ఏళ్ళ నుంచి 3 20,000 60,000 కట్టే బ్యాంకీలో, ఇంతవరకు సున్నా వడ్డీ రాలా. ఓసీ వాళ్ళకు ఒక్క రూపాయి లేదు అని
అంటే గతంలో రుణమాఫీ చేస్తాను మోసం చేశాడు Chandrababu నాయుడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తారు.
చాలా ఆరోపణ. ఇవన్నీ చేయటానికి 3 టర్న్లు చేశాడు. 4వ టర్న్ నువ్వు ఆయన చేసిపోయి నువ్వు నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావా అంట. ఈయన పరిపాలనలో బట్టలు నొక్కుతున్నా అన్నాడు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు, ఏ దేనికి రేటు పెరగలేదు. కరెంట్ ఛార్జీలు నాకు 200 వచ్చే కరెంట్ ఛార్జీ ఇవాళ 700 వస్తుంది. ఏడ నుంచి వస్తుంది మరి? నాకు ఒక ఫ్రిడ్జ్ లేదు, ఏసీ లేదు, ఏది లేదు. 200 వచ్చేది, ఇప్పుడు 700 600 వస్తుంది కరెంట్ ఛార్జీ. దీనికి చెత్త పన్ను అన్నావు, అయ్యి అన్నావు. అరే ఇవాళ కందిపప్పు 160 170 రూపాయలు, ఆయాల 87 రూపాయలు ఉన్న కందిపప్పుని. నూనె సరుకులు, పామాయిల్ 50-60 రూపాయలకు వచ్చేది 160 రూపాయలు అమ్మింది. ఏంది నువ్వు ఇచ్చిన బటన్ నొక్కుతున్నా నేను ఇస్తున్నా అంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఈ చేత్తో తీసుకోవటం, ఈ చేత్తో తీసుకోవటం, ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ జనం కూడా ఉన్నారు, జనం తగిన బుద్ధి చెప్తారు. ఏమో బాధపడాల్సి
బాబాయ్ అంటే మీ నియోజకవర్గంలో మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే రాజీనామా చేసి వెళ్ళిపోవడం కానీ.
రాజీనామా ఎందుకు చేసిపోయాడు? ఆయన ఎన్ని వాగ్దానాలు చేశాడు. నేను పేదలకి ఎస్సీ వాళ్ళకి 2 ఎకరాలు ఉండాలిగా నేను ఉచితంగా దుక్కి దున్ని పెడతానని పబ్లిక్గా చచ్చిపోయాడు. ఏ ఒక్కళ్ళకి కూడా దుక్కి దున్ని పెట్టాల. అందుకని వీడి తర్వాత మన మొఖానే కొడతారు, మంగళగానే రాజీనామా చేసి తప్పుకున్నాడు ఆయన. అది
అంటే మరి గంజి చిరంజీవి తిరుగుతున్నారు కదా ఈ రోజున.
గంజి చిరంజీవి ఇదివరకు వచ్చిన ఏం చేసి ఆయన ఏంటంటే దాంట్లో కార్పొరేషన్ పోయి ఇది ఏమీ లేదు. గంజి చిరంజీవి కూడా మా నియోజకవర్గంలో మొత్తం TDP కే వేస్తారు.
అంటే ఎలా ఉంటుంది మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది? ఎందుకని బాబాయ్?
ఎందుకనంటే సంక్షేమ సబ్సిడీలు లేవు, రైతుకు అన్యాయం అయిపోతుంది. అది రైతులకు ముంగళ కౌలు రైతులు అన్నీ కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు దుగ్గిరాల మండలంలో 6,000 మంది ఉన్నారు కౌలు రైతులు. వాళ్ళకి కార్డులు లేక అల్లాడి లోన్లు లేక ఇదే పెద్దపాలెం, పెద్ద కొండూరు ఇవన్నీ పోదాం, పెనుమూలు ఇవన్నీ పోదాం రండి. మాది పెనుమూలు, నేను కౌలు రైతు అధ్యక్షుడినే, నా పేరు భీమవరపు అమ్మిరెడ్డి.
అదే.
అది ఓసీ వాళ్ళకి అసలు లేకుండా చేసావు అంటే అందుకనే వీళ్ళందరికీ ఇచ్చి ఇప్పుడు మాట్లాడితే అంటే కేసులు అంటే ఎమ్మెల్యేల వాళ్ళకే రక్షణ లేకపోతే సామాన్య మానవుడికి ఏం రక్షణ ఉంటుందండి?
అదే. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు కదా ఆయన, నేను అందరికీ మంచి చేస్తూ మారుస్తున్నాను అంటున్నాడు.
అదే
ఏంటంటారు?
ఏంటి ఏ ఎమ్మెల్యేలకే రక్షణ లేదు, సామాన్య మానవుడికి ఏముండదు. ఈయన చేసింది రైతులకి, కౌలు రైతులు చాలా అన్యాయం అండి. ఒక్క బ్యాంక్కి కూడా లోన్ ఇవ్వట్లేదు, ఒక ఇది కూడా లేదు.